మనం బతుకుతున్న ఈ బిజీ లైఫ్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒకటే, అదేంటంటే లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని మరియు చేతి నిండా డబ్బు సంపాదించాలని అందరూ అనుకుంటారు. కానీ మనం ఎంత కష్టపడినా కొన్నిసార్లు మనం అనుకున్న ఫలితాలు రావు. దానికి కారణం మన తలరాత లేదా గ్రహాల స్థితిగతులు అని పెద్దవారు చెప్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆకాశంలో ఉండే గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాలను మార్చుకుంటూ ఒక రాశి నుండి మరొక రాశిలోకి వెళ్తూ ఉంటాయి. ఇలా గ్రహాలు మారినప్పుడల్లా భూమి మీద ఉండే మనుషుల జీవితాలలో కూడా అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఊహించని కష్టాలు వస్తాయి. మరికొన్నిసార్లు మనం కలలో కూడా ఊహించని అద్భుతమైన లాభాలు మరియు సుఖాలు కలుగుతాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే గ్రహాలకి సేనాధిపతి అని పిలువబడే కుజుడు అంటే మార్స్ ప్లానెట్ తన ప్లేస్ చేంజ్ చేయబోతున్నాడు.
జ్యోతిష్య శాస్త్రంలో కుజుడికి చాలా ఎక్కువ పవరుంటుంది. మనిషిలో ఉండే ధైర్యం మరియు సాహసం ఇంకా శక్తికి కుజుడే కారకుడు. అలాగే మనకుండే ఆస్తులు మరియు భూములు ఇంకా రియల్ ఎస్టేట్ లాంటి వాటికి కూడా కుజుడే అధిపతి. అంతటి పవర్ఫుల్ ప్లానెట్ ఇప్పుడు తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. సరిగ్గా డిసెంబర్ ఏడవ తేదీన ఉదయం కుజుడు తన సొంత ఇల్లు లాంటి వృశ్చిక రాశిని వదిలి ధనుస్సు రాశిలోకి ఎంటరవుతున్నాడు. ఈ మార్పనేది మామూలుగా ఉండదు. ఎందుకంటే కుజుడు ఒక రాశిలో ప్రవేశించిన తర్వాత అక్కడ చాలా రోజులు ఉంటాడు. ఈసారి కుజుడు ధనుస్సు రాశిలో దాదాపు ముప్పై తొమ్మిది రోజుల పాటు ఉండబోతున్నాడు. అంటే జనవరి పదహారవ తేదీ వరకు కుజుడు ఇదే రాశిలో ఉంటాడు. ఈ ముప్పై తొమ్మిది రోజులు కొంతమందికి వారి లైఫ్లోనే బెస్ట్ డేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుజుడు ఈ సమయంలో కొన్ని సెలెక్టెడ్ రాశుల వారికి విపరీతమైన రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ ముప్పై తొమ్మిది రోజులు ఆయా రాసుల వారి దశ తిరిగిపోతుంది. వీరు ఏ పని చేసినా సక్సెస్ అవుతారు. మట్టిని పట్టుకున్నా అది బంగారం అవుతుంది అనే సామెత వీరికి నిజమవుతుంది. అంతలా అదృష్టం వీరి వెంటే ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా అంటే డబ్బు పరంగా వీరికి ఎటువంటి డోకా ఉండదు. అప్పుల బాధలన్నీ తీరిపోయి కోటీశ్వరులు అయ్యే ఛాన్స్ కూడా ఉంది అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కేవలం డబ్బు మాత్రమే కాకుండా జాబ్లో ప్రమోషన్స్ మరియు బిజినెస్లో లాభాలు, ఇంకా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు అన్నీ వీరి సొంతమవుతాయి. అసలు ఈ సమయంలో కుజుడి ప్రభావం ఎలా ఉంటుందంటే మనుషుల్లో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఇన్నాళ్లు బద్ధకంగా ఉన్నవారు కూడా ఇప్పుడు చాలా యాక్టివ్గా మారిపోతారు. ఏదైనా సాధించాలనే కసి మరియు పట్టుదల వారిలో కలుగుతుంది. మరి ఆ అదృష్ట రాసులు ఏంటో మరియు వారికి ఎలాంటి బెనిఫిట్స్ కలగబోతున్నాయో ఇప్పుడు మనం ఒక్కో రాశి గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది ధనుస్సు రాశి వారి గురించి.
ఎందుకంటే కుజుడు ఎంటర్ అవుతోంది ఈ రాశిలోనే కాబట్టి. వీరి లైఫ్లో పాజిటివ్ వైబ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ధనుస్సు రాశి వారికి ఇది లగ్నస్థానం అవుతుంది. అంటే మీ రాశిలోనే కుజుడు వచ్చి కూర్చుంటున్నాడు. దీనివల్ల మీకు విపరీతమైన ధైర్యం వస్తుంది. ఇన్నాళ్ళు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే లేదా ఏదైనా పని చేయడానికి భయపడుతూ ఉంటే ఆ భయం ఇప్పుడు మంచులా కరిగిపోతుంది. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆకాశాన్ని తాకుతాయి. ఇదివరకు ఏదైనా చిన్న డెసిషన్ తీసుకోవడానికి కూడా మీరు పదిసార్లు ఆలోచించేవారేమో, కానీ ఇప్పుడు మాత్రం అలా ఉండదు. క్షణాల్లో నిర్ణయాలు తీసుకుంటారు మరియు వాటిని అంతే వేగంగా అమలు చేస్తారు. మీ మైండ్ చాలా షార్ప్గా మరియు ఫాస్ట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ పర్సనాలిటీలో గొప్ప మార్పు వస్తుంది. నలుగురిలో మీరొక స్పెషల్ పర్సన్ లాగా కనిపిస్తారు. మీ మాట తీరు మారుతుంది. మీరు మాట్లాడే మాటలకు అవతలివారు ఇంప్రెస్ అవుతారు. జాబ్ చేసేవారికి ఆఫీస్లో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ బాస్ లేదా మేనేజర్ మీ పనితీరును మెచ్చుకుంటారు. ఇన్నాళ్లు పెండింగ్లో ఉన్న పనులన్నీ చకచకా పూర్తి చేస్తారు. దీనివల్ల మీకు ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది, లేదా శాలరీ హైక్ అంటే జీతం పెరిగే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీరు కొత్త జాబ్ కోసం ట్రై చేస్తున్నట్లయితే మీకు మంచి కంపెనీ నుండి కాల్ లెటర్ వస్తుంది. ఇంటర్వ్యూలో మీరు చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి కూడా ఈ టైం చాలా అనుకూలంగా ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. ఇక బిజినెస్ చేసేవారి విషయానికి వస్తే ఈ ముప్పై తొమ్మిది రోజులు మీకు పండుగ అనే చెప్పాలి. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టాలి అనుకునే వారికి ఇది గోల్డెన్ టైం. మీరు వేసే ప్లాన్స్ అన్నీ సక్సెస్ అవుతాయి. పార్ట్నర్స్ నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. కస్టమర్స్ పెరుగుతారు మరియు లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. డబ్బుకు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు మీ దగ్గరికి రావు. చేతిలో ఎప్పుడూ డబ్బు ఆడుతూనే ఉంటుంది. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీకు అన్ని విషయాల్లో సపోర్టుగా నిలబడతారు. ఆరోగ్యం విషయంలో కూడా పెద్దగా ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి వాటంతటవే తగ్గిపోతాయి. మీరు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. స్నేహితులతో కలిసి టూర్స్కి వెళ్లే ప్లాన్స్ వేస్తారు. మొత్తం మీద ధనుస్సు రాశి వారికి ఈ సమయం ఒక వరం లాంటిది. ఈ టైంని మీరు ఎంత బాగా వాడుకుంటే మీరు లైఫ్లో అంత పైకి ఎదుగుతారు. తర్వాత మనం చెప్పుకోవాల్సిన లక్కీ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడే కాబట్టి ఈ ట్రాన్సిట్ ఎఫెక్ట్ వీరి మీద చాలా పాజిటివ్గా ఉంటుంది. డిసెంబర్ ఏడు నుండి వృశ్చిక రాశి వారికి అసలైన గుడ్ లక్ స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. కుజుడు మీ రాశి నుండి రెండవ స్థానంలోకి వెళుతున్నాడు. జ్యోతిష్యంలో రెండవ స్థానం అంటే ధనస్థానం మరియు కుటుంబ స్థానం అని అర్థం. అంటే దీని అర్థమేంటంటే మీ దగ్గరికి డబ్బు ప్రవాహంలా వస్తుంది.
ఇన్నాళ్లు మీరు ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ ఉంటే అవన్నీ ఇప్పుడు తీరిపోతాయి. మీరు ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. పాత బాకీలు ఏవైనా ఉంటే అవి ఇప్పుడు వసూలవుతాయి. అంటే ఎప్పుడో ఇచ్చిన డబ్బులు ఇప్పుడు తిరిగి వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ఆస్తులు కొనాలని ప్లాన్ చేస్తున్నారో వారికి ఇది బెస్ట్ టైం అని చెప్పాలి. కుజుడు భూమికి కారకుడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు కురుస్తాయి. మీరు చాలా రోజుల నుండి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ల్యాండ్ కొనాలని అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఆ కల నెరవేరుతుంది. దానికి సంబంధించిన లోన్స్ బ్యాంకులో ఈజీగా శాంక్షన్ అవుతాయి. లేదా మంచి ప్రాపర్టీ తక్కువ రేటుకు దొరుకుతుంది. వాహనాలు అంటే కార్లు లేదా బైకులు కొనాలని అనుకునేవారికి కూడా ఇది మంచి సమయం. ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగే అవకాశముంది. పెళ్లి కోసం చూస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఉంటారు. మీ మాటకి విలువ పెరుగుతుంది. మీరు ఏం చెప్పినా మీ కుటుంబ సభ్యులు మరియు బంధువులు వింటారు. మీ సలహాలు తీసుకుంటారు. సొసైటీలో మీకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ అవుతుంది. జాబ్ చేసేవారికి వర్క్ ప్లేస్లో ప్రెషర్ తగ్గుతుంది. మీ కొలీగ్స్ మీకు హెల్ప్ చేస్తారు. మీ టార్గెట్స్ అన్నీ టైంకి పూర్తి చేస్తారు. దీనివల్ల మీకు ఇన్సెంటివ్స్ మరియు బోనస్ల రూపంలో డబ్బు అందుతుంది. బిజినెస్ చేసేవారు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. కొత్త బ్రాంచులు ఓపెన్ చేయడానికి ఇది సరైన సమయం. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి కూడా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కానీ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కంటికి లేదా దంతాలకు సంబంధించిన చిన్న సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. రుచికరమైన భోజనం చేస్తారు. మీకు ఇష్టమైన వస్తువులు కొనుక్కుంటారు. షాపింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి వృశ్చిక రాశివారు ఈ ముప్పై తొమ్మిది రోజులను అస్సలు వృధా చేసుకోకుండా ఫుల్గా ఎంజాయ్ చెయ్యాలి. కష్టపడి పనిచేస్తే లక్ మీకు ఖచ్చితంగా తోడవుతుంది. ఇక మూడవదిగా మనం మాట్లాడుకోవాల్సిన రాశి మేషరాశి. మేషరాశి వారికి కూడా కుజుడే అధిపతి. కాబట్టి ఈ కుజ సంచారం వల్ల మేషరాశి వారి లైఫ్లో సూపర్ చేంజెస్ రాబోతున్నాయి. కుజుడు మీ రాశి నుండి తొమ్మిదవ స్థానంలోకి వెళ్తున్నాడు. తొమ్మిదవ స్థానమంటే భాగ్యస్థానమని అర్థం. అంటే అదృష్టం మీ తలుపు తడుతుందని అర్థం. మెయిన్గా డబ్బు విషయంలో మీకు తిరుగుండదు. లక్ మీ వెంటే ఉంటుంది. తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. చేతికి అందాల్సిన డబ్బు అందుతుంది. ఎప్పుడో ఆగిపోయిన పేమెంట్స్ ఇప్పుడు రిలీజ్ అవుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విదేశాలకు వెళ్లాలని అనుకునే వారికి ఇది చాలా మంచి టైం. మీరు స్టడీస్ కోసం గానీ లేదా జాబ్ కోసం గానీ ఫారిన్ వెళ్లాలని ట్రై చేస్తుంటే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా ప్రాసెస్ ఈజీగా క్లియర్ అవుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. దైవ చింతన పెరుగుతుంది. గుడికి వెళ్లడం మరియు పూజలు చేయడం లాంటివి చేస్తారు. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ తండ్రిగారి సపోర్ట్ మీకు ఫుల్గా ఉంటుంది.
ఆయన ద్వారా మీకు ఆస్తి కలిసి వచ్చే అవకాశముంది లేదా ఆయన సలహాలు మీ బిజినెస్లో బాగా ఉపయోగపడతాయి. తండ్రిగారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. జాబ్లో ట్రాన్స్ఫర్ కోరుకునే వారికి వారికి నచ్చిన ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంది. గవర్నమెంట్ పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. రాజకీయాల్లో ఉన్నవారికి లేదా లీడర్షిప్ పొజిషన్లో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయం. పదవులు దక్కే అవకాశముంది. అయితే ఇక్కడ మేషరాశివారు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే సీక్రసీ మెయింటైన్ చేయడం. మీరు వేసే ప్లాన్స్ కానీ మీ ఫ్యూచర్ ఐడియాలు కానీ ఎవ్వరికీ చెప్పకుండా సైలెంట్గా పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే కొన్నిసార్లు దిష్టి తగిలే అవకాశముంటుంది లేదా పక్కవారు మీ ప్లాన్స్ కాపీ కొట్టే అవకాశముంటుంది. అందుకే మీ విజయ రహస్యం ఎవ్వరికీ చెప్పకండి. సైలెంట్ కిల్లర్ రాగా మీ పని మీరు చేసుకుపోతే రిజల్ట్ సౌండ్ గట్టిగా ఉంటుంది. మీ లైఫ్లో కొన్ని ఆకస్మిక సంఘటనలు జరుగుతాయి. అంటే సడన్గా ఏదో ఒక మంచి వార్త వింటారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీ పిల్లల వల్ల మీకు సంతోషం కలుగుతుంది. వారు చదువులో లేదా ఆటల్లో రాణిస్తారు. స్టూడెంట్స్కి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం మంచి యూనివర్సిటీలో సీటు దొరుకుతుంది. ఆరోగ్యం పరంగా పెద్ద సమస్యలు ఏమీ ఉండవు. కానీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఓవరాల్గా చూస్తే మేషరాశి వారికి ఈ ముప్పై తొమ్మిది రోజులు అద్భుతంగా ఉంటాయి. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. చివరగా మీనరాశి వారి గురించి మరియు ఈ సమయం వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. కుజుడు ధనుస్సు రాశిలోకి రావడం వల్ల మీనరాశి వారికి కెరియర్ పరంగా తిరుగుండదు. కుజుడు మీ రాశి నుండి పదవ స్థానంలోకి వెళ్తున్నాడు. పదవ స్థానం అంటే రాజ్యస్థానం మరియు కర్మస్థానం, అంటే మీ జాబ్ మరియు వృత్తికి సంబంధించిన స్థానం. అందుకే ఈ సమయంలో మీనరాశి వారికి ఉద్యోగంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ముఖ్యంగా సొసైటీలో మీ ఇమేజ్ మారుతుంది. మీకు పేరు ప్రఖ్యాతలు విపరీతంగా పెరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినా మీకు స్పెషల్ రెస్పెక్ట్ దొరుకుతుంది. నలుగురిలో మీరు ఒక లీడర్లాగా నిలబడతారు. అందరూ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి అనే రేంజ్లో మీరు ఎదుగుతారు. నిరుద్యోగులకు ఇది బెస్ట్ టైం. మంచి ప్యాకేజీతో జాబ్ వచ్చే అవకాశముంది.
మీరు జాబ్ చేస్తున్నవారైతే ఆఫీస్లో మీ దశ తిరిగినట్టే. మీ బాస్ దగ్గర నుండి గాని లేదా మీ పై అధికారుల నుండి గాని మీకు ఫుల్ సపోర్ట్ దొరుకుతుంది. ఇన్నాళ్లు మిమ్మల్ని చిన్నచూపు చూసినవారే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి సలహాలడుగుతారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. బెస్ట్ ఎంప్లాయ్ అవార్డులు వచ్చినా లేదా ప్రమోషన్స్ వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. అంతలా మీ గ్రాఫ్ పైకి వెళ్లుతుంది. పని ఒత్తిడి కాస్త ఎక్కువగానే ఉంటుంది, కానీ మీరు దాన్ని ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఆ పని వల్ల మీకు మంచి పేరు మరియు డబ్బు వస్తుంది కాబట్టి. ఇక బిజినెస్ చేసేవారికైతే లాభాలు మామూలుగా ఉండవు. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా సాగుతుంది.
కాంపిటీషన్ని తట్టుకుని మీరు నెంబర్ వన్ పొజిషన్కి వెళతారు. గవర్నమెంట్ టెండర్లు లేదా కాంట్రాక్ట్లు చేసేవారికి ఇది చాలా లాభదాయకమైన సమయం. పెద్ద పెద్ద డీల్స్ కుదురుకుంటారు. మీనరాశి వారికి ఈ సమయంలో ఆస్తిపాస్తులు పెరిగే అవకాశముంది. కొత్త ఇల్లు లేదా స్థలం కొంటారు. మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. ఆమె తరఫు బంధువుల నుండి మీకు లాభం కలుగుతుంది. అయితే పని ఒత్తిడి వల్ల ఇంటికి కాస్త తక్కువ టైం కేటాయిస్తారు. దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న గొడవలు రావచ్చు. కాబట్టి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. ఆఫీస్ టెన్షన్ని ఇంటికి తీసుకురాకుండా ఉంటే మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా పనిచేయడం వల్ల బాడీ పెయిన్స్ లేదా అలసట రావచ్చు. టైంకి తినడం మరియు నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. యోగా లేదా మెడిటేషన్ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త నెమ్మదిగా వెళ్లడం మంచిది. ఓవరాల్గా చూస్తే మీనరాశి వారికి కెరీర్ పరంగా ఇది గోల్డెన్ పీరియడ్. ఈ ముప్పై తొమ్మిది రోజులు కష్టపడితే వచ్చే ఐదేళ్ల వరకు మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. మొత్తానికి చూస్తే డిసెంబర్ ఏడు తర్వాత ఈ నాలుగు రాసుల వారికి కుజుడి దయ వల్ల దశ తిరిగినట్టే అని చెప్పుకోవాలి. పట్టిందల్లా బంగారమవుతుంది. వీరికి ఈ ముప్పై తొమ్మిది రోజులు ఒక వరం లాంటివి. వీరు కోటీశ్వరులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక్క విషయం ఎప్పుడూ గుర్తుంచుకోండి, జ్యోతిష్యం అనేది మనకు ఒక దిశను మాత్రమే చూపిస్తుంది. లక్ మనకి సపోర్ట్ చేసినా మనం చేసే హార్డ్ వర్క్ కూడా దానికి తోడైతేనే ఫలితం డబల్ అవుతుంది. దేవుడు మనకి అవకాశమిస్తాడు, కానీ ఆ అవకాశాన్ని వాడుకుని కష్టపడాల్సింది మనమే. జాతకం బాగుంది కదా అని ఇంట్లో కూర్చుంటే డబ్బులు వాటంతటా అవి రావు. మనం ప్రయత్నం చేస్తే ఇప్పుడు సక్సెస్ గ్యారంటీగా వస్తుంది అని దీని అర్థం. కాబట్టి ఈ మంచి సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా బద్ధకాన్ని వదిలేసి కష్టపడి పనిచెయ్యండి. ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా సక్సెస్ని ఎంజాయ్ చేస్తారు. అలాగే కుజుడి దయ మరింత పొందడానికి మంగళవారం నాడు హనుమంతుడిని పూజించడం చాలా మంచిది. హనుమాన్ చాలీసా చదవడం లేదా గుడికి వెళ్లి దీపం పెట్టడం వల్ల ఉన్న కొద్దిపాటి దోషాలు కూడా తొలగిపోయి అంతా మంచే జరుగుతుంది. ఎర్రటి పూలతో పూజ చేయడం లేదా ఎర్ర కందిపప్పు దానం చేయడం కూడా కుజుడికి ఇష్టం. ఈ చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తూ మీ ప్రయత్నం మీరు చేస్తే విజయం మీ సొంతమవుతుంది. ఈ టైంలో అనవసరమైన గొడవలకు దూరంగా ఉండి మీ పని మీద ఫోకస్ పెడితే మీరు ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అయ్యే ఛాన్స్ ఉంది. రాబోయే ముప్పై తొమ్మిది రోజులు మీ లైఫ్ని మార్చేస్తాయని ఆశిద్దాం. అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.